అందరికీ వందనాలు. ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ముగిసిన భారత్ ప్రధాని జపాన్ పర్యటన. భారత్లో 10 ట్రిలియన్ యెన్ల జపాన్ పెట్టుబడి. చైనా చేరుకున్న నరేంద్ర మోడీ. రెడ్ కార్పెట్ స్వాగతం పలికిన చైనా. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలలో 50% రిజర్వేషన్ల సీలింగ్ ఎత్తివేయనున్న రేవంత్ సర్కార్. సెప్టెంబర్ 18 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. పోలవరంపై ఆందోళన అవసరం లేదన్న విదేశీ నిపుణుల బృందం. ఋషికొండపై మంత్రివర్గ ఉపసంఘం. ఇక ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే, భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జపాన్ పర్యటన ముగించుకొని చైనా చేరుకున్నారు. తియాన్జిన్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన భారత్ ప్రధానికి రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. 7 సంవత్సరాల తర్వాత మోడీ చైనాకు వెళ్లారు. ఎస్సీఓ సదస్సులో పాల్గొని చైనా అధ్యక్షుడితో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. అంతకుముందు జపాన్లో ఆ దేశ ప్రధానమంత్రి షిగేరు ఇషిబాతో జరిగిన ద్వైపాక్షిక చర్చల్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సాంకేతిక రంగంలో ఇరు దేశాలు సహకరించుకుంటాయి. 10 ఏళ్లలో భారత్లో 10 ట్రిలియన్ యెన్ల పెట్టుబడికి జపాన్ మద్దతు తెలిపింది. డిజిటల్ పార్ట్నర్షిప్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పరస్పర సహకారం కొనసాగుతుంది. చిన్న మధ్య తరహా స్టార్టప్ ఏర్పాట్లపై శ్రద్ధ తీసుకుంటారు. చంద్రయాన్ 5 ప్రాజెక్టులో ఇస్రో, జపాన్ అంతరిక్ష సంస్థ జాక్స్ కలిసి పనిచేస్తాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ కు అసెంబ్లీ నివాళులర్పించింది. అనంతరం తెలంగాణ అసెంబ్లీ రేపటికి వాయిదా పడింది. తెలంగాణలో సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరపడానికి ఆ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పంచాయతీరాజ్ చట్ట సవరణకు రేవంత్ రెడ్డి సర్కార్ ఆమోదం తెలిపింది. ఆ మేరకు ఈ అసెంబ్లీ సమావేశంలోనే బీసీ రిజర్వేషన్ల బిల్లు ప్రవేశపెడతారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అజారుద్దీన్ల ఎంపికకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వర్షాలలో నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి పలు చర్యలు ఆమోదించారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలలో 50% రిజర్వేషన్ల సీలింగ్ ఎత్తివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం సెక్షన్ 285Aకు సవరణలు చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ సవరణతో బీసీ వర్గాలకు ఎన్నికలలో ప్రాతినిధ్యం పెరుగుతుంది. ఈ నిర్ణయానికి గవర్నర్ ఆమోదం రాకపోవడంతో ఆర్డినెన్స్ ఇవ్వడం కుదరలేదు. అందువల్ల ప్రత్యేక జీవో ద్వారా అమలు చేయాలని నిర్ణయించారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ 18వ తేదీ నుంచి జరిగే అవకాశాలున్నాయి. సెప్టెంబర్ 4న జరిగే ఏపీ కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటారు. ఈ సమావేశాలు 10 రోజుల పాటు జరిగే అవకాశాలున్నాయి. పోలవరం ఎగువ కాపర్ డ్యాం కుంగిపోవడంపై ఆందోళన అవసరం లేదని విదేశీ నిపుణుల బృందం అభిప్రాయపడింది. బాట్రస్ డ్యాం నిర్మాణం పూర్తయినందున పెద్దగా సమస్యలు ఉండవని తెలిపింది. దిగువ కాపర్ డ్యాంలో 200 మీటర్ల వద్ద లీక్ అవుతున్న ప్రాంతాన్ని నిత్యం గమనిస్తూ సమస్యను అధిగమించాలని సూచించారు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన విదేశీ నిపుణుల బృందంలో డిసిస్కో, రిచర్డ్ డొనాలీ, డేవిడ్ పాల్ ఉన్నారు. 2047 నాటికి దేశంలో 350 విమానాశ్రయాలు అందుబాటులో ఉంటాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖలో జరిగిన ఏరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో మాట్లాడిన ఆయన, భారతదేశం పెట్టుబడిదారులకు గమ్యస్థానమని అభిప్రాయపడ్డారు. చైనాతో సమానంగా ప్రతి ఏటా 1.5 మిలియన్లకు పైగా ఇంజనీర్ గ్రాడ్యుయేట్లు దేశంలో బయటకు వస్తున్నారని తెలిపారు. దేశ విమానయాన రంగంలో రాబోయే 10-15 ఏళ్లలో 25 నుంచి 35 వేల వరకు పైలట్ల అవసరం ఉంటుందని చెప్పారు. దేశంలోని విమాన పైలట్లలో 15% మంది మహిళలు ఉన్నారని ఆయన అన్నారు. జగన్ 452 కోట్లతో ఋషికొండలో నిర్మించిన భవనాలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉపసంఘంలో టూరిజం మంత్రి కందుల దుర్గేష్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మంత్రి వీరాంజనేయ స్వామి సభ్యులుగా ఉంటారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.